అస్త్రం ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నిన్న chandrababu naidu గారు అసెంబ్లీలో నల్లచొక్కా వేసుకుని అంత అసహనానికి ఎందుకు గురయ్యారు? ఎక్స్క్లూజివ్ రీసెర్చ్ నిజాలతో సహా మీకోసం. ఎప్పుడైతే chandrababu naidu గారు కేంద్రంలో బీజేపీతో విడిపోయారో అప్పటి నుంచి కూడా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు, బలం లేదు అని చూపించడానికి ఎంతో తాపత్రయపడుతుంది. At the same time B J P కూడా chandrababu naidu గారిని ఓడించాలి అనే కసితోనే ఉంది. దానికి తగ్గట్లుగానే వాళ్ళు పార్టీని బలోపేతం చేసుకోవటానికి వాళ్ళు ఒక పక్కన ప్రయత్నిస్తున్నారు. At the same time Chandrababu Naidu గారి మీద అవినీతి ఆరోపణలు ఆధారాలతో సహా బయట పెడుతున్నారు. జీవీఎల్ నరసింహారావు గారు కానివ్వండి, కన్నా లక్ష్మీనారాయణ గారు కానివ్వండి, సోము వీర్రాజు గారు కానివ్వండి. అలాగే తెలుగుదేశం కూడా ఏమాత్రం తగ్గకుండా చేస్తూనే ఉంది. అయితే ఇంకొక రెండు రెండున్నర నెలలు మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతున్న ఈ తరుణంలో ఆఖరి శాసనసభ సమయంలో chandrababu naidu గారు బీజేపీని నిలువున ముంచేద్దాం, ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఏమీ లేదు అని చూపించాలని చెప్పి ఒక పెద్ద కుట్రకు తెరలేపారు. ఆ కుట్ర ఏంటంటే బీజేపీకి నలుగురు శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళలో కామినేని శ్రీనివాసరావు గారు మంత్రిగా పనిచేసి ఈ మధ్య రాజీనామా చేసి ఉన్నారు. ఇప్పుడు ఆయన బీజేపీలో ఉన్నారో లేదో తెలియదు, తెలుగుదేశంలో ఉన్నారో లేదో తెలియదు. అయితే ఈ మధ్య కామినేని శ్రీనివాసరావు గారు ఢిల్లీ వెళ్లి బీజేపీ నాయకులతో కలిసినప్పుడు బీజేపీ అగ్రనాయకులైనటువంటి వారు ఇంకా మీరు బీజేపీలో ఉన్నారా అని చెప్పి ముఖానే అడిగేసిన పరిస్థితి కామినేని శ్రీనివాస్ గారికి వచ్చింది. కామినేని శ్రీనివాసరావు గారు మొదటి నుంచి కూడా బీజేపీలో ఉన్నా కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి మంత్రిగానే ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ తో రాయబారం కానివ్వండి, పవన్ కళ్యాణ్ మీద ఈగ వాలకుండా కానివ్వండి, చాలా జాగ్రత్తగా చూసుకోవటంలో కూడా ఒక పాత్ర పోషించారు. ఆ కోసం మీకు ఆ విజువల్స్. అయితే మంత్రిగా రాజీనామా చేసిన తర్వాత శ్రీనివాస్ గారు ఎక్కడా కనిపించలేదు. ఇక రాజమండ్రి అర్బన్ శాసనసభ్యులైనటువంటి ఆకుల సత్యనారాయణ గారు బీజేపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరిపోయారు. సో ఉన్న నలుగురు శాసనసభ్యులు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది ఇద్దరు, ఒకళ్ళు పైడికొండల మాణిక్యాలరావు గారు, ఇంకొకరు విష్ణుకుమార్ రాజు. విష్ణుకుమార్ రాజు గారు స్వతహాగా మంచి మనిషి, బోలా మనిషి, ఆస్తి చాలా ఎక్కువ ఉంది. వాళ్ళ మామగారు ఐఎస్ఎన్ రాజు గారు ఒక పెద్ద కాంట్రాక్టర్. అయితే వారిది ఒక వంద ఎకరాలు పైగా స్థలం ఒకటి ఉండి అది వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. శాసనసభలో విష్ణుకుమార్ రాజు గారు సిట్ గురించి పదే పదే లేవనెత్తడానికి కారణం ఆ వంద ఎకరాలు. మీకోసం ఆ విజువల్ చూడండి.
సిట్టింగ్ జడ్జి గారితోటో లేకపోతే రిటైర్డ్ జడ్జి గారితోటో ఏదో ఒక ఎంక్వైరీ చేసి ఉండుంటే ఇవాళ డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదని చెప్పి మా అభిప్రాయం. తప్పనిసరిగా నేను మాట్లాడినా ఏది మాట్లాడినా కొంత వాస్తవాలు లేకుండా నేను మాట్లాడటం అనేది చేత కాదు. డెఫినెట్గా ఆధారాలతో పాటు నేను అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం జరిగింది, కానీ దాన్ని సీరియస్గా తీసుకోలేదు.
దీని మీద సిట్ వేశారు. సిట్ వేసిన తర్వాత కూడా అగ్రిమెంట్ ఏంటంటే తెలుగుదేశంలోకి విష్ణుకుమార్ రాజు గారు వచ్చి జాయిన్ అవ్వాలి, అదే సమయంలో జగన్ ని విమర్శిస్తూ మాట్లాడాలి. మీరు గమనిస్తా ఉంటే శాసనసభలో ఒకసారి జగన్ కి పొగుడుతారు, అదే సమయంలో జగన్ ని విమర్శిస్తారు. రెండు కాంట్రడిక్షన్స్ చేయగలిగినటువంటి విష్ణుకుమార్ రాజు గారు ఒక్కోసారి అసెంబ్లీలో ఏమేమి మాట్లాడారో చూడండి.
నాకేం తెలుసు అధ్యక్ష, నాకేం తెలియదు అధ్యక్ష. అధ్యక్ష కొంచెం ఒక త్రీ మినిట్స్ ఇవ్వండి అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు మూడు సంవత్సరాలు ఒక మాట, వెంటనే మళ్ళీ ఇంకొక మాట అని. ఎప్పుడు ప్రొద్దుట ఒకటి, సాయంత్రం ఒకటి, రాత్రి ఒకటి, లేకపోతే అది ఏమి ఉండదు అధ్యక్ష. ఎప్పుడు ఒకటే మాట, ఏది కరెక్ట్ అనుకుంటే అదే మాట్లాడతాను. ఈ పదవి టెంపరీ, అది నాకు తెలుసు. నా రిటైర్మెంట్ కూడా నాకు తెలుసు, అవన్నీ నాకు తెలుసు అధ్యక్ష. సో కాబట్టి దీంట్లో ఏమీ అనుమానం లేదు అధ్యక్ష. ఇప్పుడు చెప్తున్నారు మిగిలిన సభ్యులు కూడా పెట్రోల్ ధరలు ఆందోళన విపరీతంగా ఉంది అనేది. నాకు లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు అధ్యక్ష? నాకు కూడా ఉంది. ప్రొద్దుట లేచినప్పుడు పెట్రోల్ డ్రైవర్ దగ్గర నుంచి అందరికీ ఉంది అధ్యక్ష. పెట్రోల్ ధర విపరీతంగా పెరుగుతుంది అనేది అది అది is known fact every one. దాంట్లో చెప్తాను, అది కూడా చెప్తాను. దాంట్లో ఇంటర్నేషనల్ మార్కెట్ రేట్స్ అది ఒకటి మెయిన్ ప్రధాన కారణం. తగ్గిన తర్వాత కూడా ఎందుకు పెరిగిపోతున్నాయి అన్నప్పుడు, తగ్గిన తర్వాత పెరిగిన డబ్బులు నరేంద్ర మోడీ గారు వారి ఇంట్లో పెట్టుకోవట్లేదు అధ్యక్ష. ఇది మొత్తము మొత్తం మొత్తం కూడా భారతదేశంలో ఇదివరకు అభివృద్ధి బాటలో ఏదైతే క్రింద ఇది ఇదివరకు ఉన్న ప్రభుత్వం చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ విషయంలో చూస్తే అధ్యక్ష, ఇప్పుడు more than two times speed తోటి పెరుగుతున్నాయి అధ్యక్ష. దీని అంతటికి వ్యయం అంతా ఎక్కడి నుంచి వస్తుంది అధ్యక్ష? కానీ కానీ ఏదో ఒక అబ్నార్మల్ రేట్స్ పెరిగిపోయిన మలాని దాన్ని కరెక్ట్ చేయవలసిన అవసరం మాత్రం ఉంది అధ్యక్ష. I also appreciate the state government. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు రూపాయలు తగ్గించారు, సంతోషం. దాంట్లో ఏమాత్రము మన రాష్ట్రం వరకు చూస్తే అది మంచి పరిణామం అధ్యక్ష. కానీ ఇక్కడ ఒక్క విషయం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు గుజరాత్ రాష్ట్రంలో అధ్యక్ష వ్యాట్ సిక్స్టీన్ పర్సెంట్ ఉంది అధ్యక్ష. అట్లాగే యూపీలో వ్యాట్ ఎయిటీన్ పర్సెంట్ ఉంది అధ్యక్ష. కర్ణాటకలో ట్వంటీ పర్సెంట్ ఉంది అధ్యక్ష. సెవెంటీన్ పర్సెంట్ ఏమో జార్ఖండ్లో ఉంది అధ్యక్ష. ట్వంటీ పర్సెంట్ వెస్ట్ బెంగాల్, తమిళనాడులో ట్వంటీ వన్ పర్సెంట్, తెలంగాణలో ట్వంటీ టూ పర్సెంట్ అధ్యక్ష.
మనకి ఆంధ్ర రాష్ట్రంలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది అధ్యక్ష. అంటే సుమారు మీరు యూపీతో కంపేర్ చేస్తే అధ్యక్ష సిక్స్ పర్సెంట్ వ్యాట్ డిఫరెన్స్ ఉంది అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రాల్లో మనం ఎక్కువ ఎక్కువ ఉంది అధ్యక్ష. ఇది ఆ డిఫరెన్స్ ఏదైతే ఉందో ఇంకా ఏమైనా తగ్గించడానికి అవకాశం ఉందేమో చూడమని చూడమని నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి ఏంటంటే అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష జిఎస్టిలోకి
ప్లీజ్ మాట్లాడనివ్వండి.
అరే మైక్ మళ్ళీ ఇది హెడ్ ఫోన్స్ పెట్టుకునే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే ఓకే ప్లీజ్ మాట్లాడనివ్వండి.
మాట్లాడిన వాళ్ళ తర్వాత మీరు బోల్డ్ మంది ఉన్నారు, మాట్లాడుకోవచ్చు అందరూ. అధ్యక్ష, ఈ పెట్రోలు డీజిల్ తర్వాత ఆల్కహాల్ ఒక్కటే జిఎస్టి పరిధిలో లేవు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు కనీసం పెట్రోలు డీజిల్ని కూడా, ఎందుకంటే మిగిలిన రాజకీయ పార్టీలతోటి అత్యంత సన్నిహితంగా
అయితే ఈ నేపథ్యంలో విష్ణుకుమార్ రాజు గారు ఈ మధ్య రీసెంట్ గా chandrababu naidu గారిని కలిసినప్పుడు chandrababu naidu గారు పార్టీలో చేరమని ఆహ్వానించడంతో ఆ సిట్ తాలూకా ఉన్న వంద ఎకరాలు ఏం జరిగింది అని చెప్పి అడిగారు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు విష్ణుకుమార్ రాజు గారు బీజేపీలో పెద్ద యాక్టివ్ పర్సన్ కాదు, పెద్ద నాయకుడు కూడా కాదు, కనీసం ఎలాంటి కార్యక్రమాలు కూడా చేయలేదు. అయితే విష్ణుకుమార్ రాజు గారి సోదరుడు మురళీధర్ రాజు గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆర్ఎస్ఎస్ జనసంఘ్ లో కీలక పాత్ర పోషించే ఒక స్థాయి కలిగిన నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకుడు. ఆయన ఒత్తిడి మేరకు లేదా ఆయన ప్రోద్బలంతో విష్ణుకుమార్ రాజు గారికి టికెట్ రావడం జరిగింది. ఇక్కడ కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. విష్ణుకుమార్ రాజు గారు పదే పదే కొన్ని పాయింట్స్ తెలుగుదేశంకి ఈయనకి ఆ టైంలో చాలా రప్చర్ జరిగింది. ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారి ఏరియాలో ఒక వైన్ షాప్ వచ్చి పెట్టారు అని చెప్పి గొడవ చేశారు. అది కూడా చూడండి.
కొంచెం వెనక్కి అంకుల్. చాలా అలా జూమ్ సైడ్ చేసి ఏంటి మ్యాటర్ అనేది అర్థం. ఏ లే, అదేం ఇదే అనుకుంటాను. అక్కడి నుంచో కావాలంటే వెళ్ళి. టీవీలోకి వస్తావా?
ఈ రోజు మనందరం కూడా ఈ ఏరియాలో నాలుగు గ్రామాల్లో లేడీస్ విచ్చలవిడిగా తిరుగుతున్నారంటే, తిండి చెప్తారంటే, రాత్రి వాళ్ళ నిద్రపోతారంటే ఎమ్మెల్యే గారు దయవల్లని ఈ రోజు చెప్తాను. డబ్బుకి ఏ రోజునే బానిస అయిపోకూడదు. ఈ రోజే కాదు, ఎన్ని సంవత్సరాల ఈ ఏరియాలో ఎమ్మెల్యేగా ఆయన ఉండాలని మీ మహిళలు మేము అందరం కూడా ఆయన్ని మనసులో ఉంచి మన అందరినీ కూడా దీవించాలి.
అందరికీ తప్పట్లు కొట్టండి.
ఇవ్వలేదు. ఆ ఎమ్మెల్యే గారి గురించి మేము ఫీల్ అయిపోయామండి. ఆయనకి ఇల్లు ఇవ్వలేదని చేస్తుందండి.
ఎనీవే ఒకటి ఒకటి
టెంట్ తెచ్చిన వాళ్ళు మీరు అరెస్ట్ చేస్తానని టెంట్ ఇవ్వకుండా చేస్తారు. టెంట్ అట్టుకెళ్ళిపోయి సార్. టెంట్ అతని పేరు నోట్ చేయండి, అతను అరెస్ట్ చేయండి అని చెప్పారు సార్. ఆ? మంచి జరిగినా కాదు సార్, న్యాయం చేయాలి. ప్రభుత్వమే న్యాయం చేయాలి మాకు. తెలుసండి, ప్రభుత్వం న్యాయం చేయాలి మాకు.
కానీ మీ సిఐ గారు మీ సిఐ గారికి మాత్రము ప్రజల మీద, మహిళల మీద ప్రేమ కంట వైన్ షాప్ ఓనర్ల మీద ప్రేమ ఎక్కువ. సరే, దగ్గరుండి వైన్ షాప్
విలువ ఇవ్వలేదండి.
అంతే కదా.
సార్కి విలువ ఇవ్వలేదు.
అరే మరి వాడే వస్తే వాడే.
మేము ఉన్నాం సార్, మేము ఎదుర్కొంటాం. మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఎదుర్కొంటాం కదా. అది మంచి.
అట్లాగే గౌరవనీయులైన హోంమంత్రి గారు కూడా ఏదైతే పోలీసు వ్యవస్థ తాగి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక సెంటర్స్ లో ఉండి వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చెక్ చేస్తున్నారు. అట్లా ఎందుకు వైన్ షాప్ దగ్గర, బార్స్ దగ్గర తప్పనిసరిగా టెస్ట్ చేసి డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసులు బుక్ చేయవలసిన అవసరం పోలీస్ యంత్రాంగం పైన ఉంది. కేవలం పేరు గురించి ఎప్పుడో అప్పుడప్పుడు శాంపుల్గా, అంటే ఒక బిర్యానీలోనో లేకపోతే ఒక పులిహోరలోనో ఏదో ఒక జీడిపొక్క జీడి జీడిపప్పు ఉన్నట్టు అప్పుడప్పుడు శాంపుల్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా పోలీస్ వ్యవస్థ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్ అప్పుడప్పుడు చేస్తుంది. ఎక్కడో చేయటం ఎందుకు? ఎక్కడైతే పాముల పుట్ట ఉందో అక్కడ చేయటం మానేసి ఎక్కడో చేసి పబ్లిక్ కి కూడా ఇబ్బందికరమైన పరిస్థితికి గురి చేస్తున్నారు. కాబట్టి పోలీస్ యంత్రాంగాన్ని గౌరవనీయులైన మంత్రివర్యులు, హోంమంత్రి గారిని కూడా నేను కోరేది, ఎక్కడైతే బార్లు ఉన్నాయో, ఎక్కడైతే వైన్ షాప్స్ ఉన్నాయో దాని పక్కనే డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్ గురించి మీరు ఆలోచించవలసిన విధానం ఉంది. అక్కడే మీరు టెస్ట్ చేయాలి. లేకపోతే తాగేసి మతి చెడి ఏ విధంగా డ్రైవ్ చేయాలో తెలియక పబ్లిక్ ని గుద్దేసి అన్యాయంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి మరి ఇటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వమే నిర్ణయించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈ ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ విధానము గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు దయచేసి ఒక్కసారి రివ్యూ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు విశాఖపట్నంలో మా నియోజకవర్గంలో పదమూడు వైన్ షాప్స్ ఉన్నాయి, పద్నాలుగు బార్లు ఉన్నాయి. అంటే సుమారు ఒక్కొక్క వార్డుకి ఒక బారు, ఒక వైన్ షాపు ఉంది. ఇంతకంటే ఎక్కువ మాత్రం దయచేసి పెట్టే పరిస్థితి చేయనివ్వకండి. కానీ ఈ విధానంలో, ఎక్సైజ్ విధానంలో ఇంకొక ఇరవై షాపులు పెట్టినా ఆ విధానం ప్రకారం ఎవరు అడ్డుకునే పరిస్థితి లేదు.
అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో విష్ణుకుమార్ రాజు గారు కొద్దో గొప్ప పనిచేశారు. అలాగే chandrababu naidu గారు ఎప్పుడు వైజాగ్ పర్యటన చేసినా గానీ విష్ణుకుమార్ రాజు గారు కట్టినటువంటి స్వాగత తోరణాలు తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎంత పెద్ద నాయకుడు కూడా కట్టలేదనేది వాస్తవం. కావాలంటే ఇది వైజాగ్ వాసులను ఎవరినైనా కానీ అడగండి, మీకు చెప్తారు. అయితే విష్ణుకుమార్ రాజు గారు పార్టీ మారదాము అన్న ఉద్దేశంతో ఎప్పుడైతే బయటికి వచ్చిందో జనసంఘ్ నుంచి, ఆర్ఎస్ఎస్ నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చింది. ఈ ఒత్తిడి రావటం వలన chandrababu naidu గారికి హ్యాండ్ ఇచ్చారు విష్ణుకుమార్ రాజు గారు, నేను పార్టీలో చేరలేను అని. సో దీంతో ఆవేశం కట్టలు తెంచుకుపోయింది. బీజేపీ మీద వ్యతిరేకంగా ఎప్పుడైతే ధర్నా చేద్దాం అనుకున్నారో, లేకపోతే ఎప్పుడైతే నిరసన అసెంబ్లీలో చెబుదాం అనుకున్నారో, అదే రోజున బీజేపీకి సంబంధించిన ఒక్క శాసనసభ్యులు కూడా లేరు, అందరూ రాజీనామాలు చేసి వెళ్ళిపోయారు అని చెప్పి ఒక ప్రయత్నం ఏదైతే చేసి ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నారో అది టోటల్ లిటరల్ గా ఫెయిల్ అయింది. అదే రోజున విష్ణుకుమార్ రాజు గారు చాలా సావధానంగా యూటర్న్స్ ఎలా తీసుకున్నారు, మీరు కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రత్యేక హోదాని జగన్ ట్రాప్ లో పడి తీసుకున్నారనేది ఒకసారి ఎలా ఏ విధంగా అన్నారో చూడండి.
నాకు రాజకీయాల్లో అధ్యక్ష చాలా తక్కువ అనుభవం ఉంది అధ్యక్ష. కానీ ఈ తక్కువ సమయంలో కూడా రకరకాలమైన రాజకీయాల్ని ఈ రాష్ట్ర ప్రజలే చూస్తున్నారు అధ్యక్ష. నేను ఒక్కనే కాదు అధ్యక్ష. కలర్స్ మారుస్తున్నారు, పార్టీలు మారుస్తున్నారు, ఇతర పార్టీలో ఉన్న వ్యక్తుల్ని తీసుకొస్తున్నారు. లేకపోతే ఏదైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేసిందో అటువంటి పార్టీతోటి కలిసి కూడా ప్రయాణం చేస్తున్నారంటే అసలు తెలుగు రాష్ట్ర ప్రజలు నివ్వెరపోయేటట్టు చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, రకరకాలైన డ్రామాలు, రకరకాలైన యూటర్న్లు అధ్యక్ష, రకరకాలైన డ్రెస్సులు కూడా వేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, అందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రానికి ఒక్కటే కాకుండా ప్రపంచం మొత్తానికి కూడా పసుపు రంగు అంటే చాలా పవిత్రమైన రంగు అధ్యక్ష.
ప్లీజ్.
ఆ రంగుతోటి డ్రెస్సు షర్టులు వేసుకోవాలని ఆనాటి ముఖ్యమంత్రి గారు దివంగత నేత ఎన్టీ రామారావు ఆ పసుపు జెండా పసుపు షర్టులు పెట్టుకోండి అధ్యక్ష. ఈనాడు ఉన్న ఈనాడు ఉన్న ప్రభుత్వము లేకపోతే అధి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు మన సభ్యులందరూ కూడా నల్ల డ్రెస్సులు వేసుకుని ఆ పసుపుని అన్యాయం చేయడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, ఇది ఏదో నిరసన చేద్దాము లేకపోతే రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకి అన్యాయం జరుగుతుంది అని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నము తప్ప వాస్తవంగా కాదు అధ్యక్ష. అధ్యక్ష, మీరు వాస్తవానికి చూస్తే ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగితే ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా ఆయన నల్ల డ్రెస్ వేసుకోలేదు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, వారు మనస్సాక్షికి తెలుసు ఈ రాష్ట్రానికి అన్యాయం జరగలేదనేది ఆయన మనస్సాక్షికి తెలుసు అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, అసలు ఎందు అసలు అధ్యక్ష మనం ప్రత్యేక హోదా గురించి ప్రత్యేక హోదా గురించి హోదా గురించి హోదా వీలు కాదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామంటే ఇదే సభ ఇదే సభలో అధ్యక్ష మనము మనము చాలా ప్రశంసలు కురిపించాము అధ్యక్ష, ప్రశంసలు కురిపించాము. అందరూ ఏకగ్రీవమైన తీర్మానం కూడా చేశాము అధ్యక్ష.
ఇదిగో
తీర్మానం చేసిన తర్వాత అధ్యక్ష
ముఖ్యమంత్రి మాటలు, ముఖ్యమంత్రి
అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా మనం ఒక్కసారి ఉదహరించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
అసెంబ్లీలో అన్నది.
అధ్యక్ష ఎనిమిది ఎనిమిది సెప్టెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్ అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ ప్రధానమంత్రి గారికి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదములు తెలియజేస్తున్నామని. అట్లాగే అధ్యక్ష, ఇదంతా సంతోషం, okay, you have you have accepted you have accepted but ఎందుకు మారిపోయింది అధ్యక్ష? ఎందుకు మారిపోయింది? మారిపోవడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రత్యేక హోదా కావాలని చెప్పి పబ్లిక్ లోకో లేకపోతే తీసుకుని వెళ్ళినప్పుడు అధ్యక్ష, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదో పాయింట్ కావాలనే ఉద్దేశంతో తీసుకువెళ్ళినప్పుడు అప్పుడు డౌట్ వచ్చింది అధ్యక్ష. అరే మనము కూడా తీసుకుని వెళ్ళకపోతే ఆయన ఎక్కడికో ముందుకు వెళ్ళిపోతున్నాడు, ప్రజల్లోకి దూసుకుని పోతున్నాడు అనే ఉద్దేశంతో.
చూసారుగా. ఇప్పుడు chandrababu naidu గారికి సహజంగానే ఎవరైనా ఎదురుగా ప్రశ్నిస్తే ఆయన దగ్గర సమాధానం లేకపోతే ఈ విధంగానే రెచ్చిపోతూ ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా రెచ్చిపోయారు. కరెక్ట్గా అదే సమయంలో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్లో ఏమేమి వచ్చింది అనేది ఇక్కడ అధికారులు స్లిప్ రాసిచ్చారు. దాంతో ఒక్కసారి ఆయనలో అసహనం కట్టలు తెంచుకొని వచ్చేసింది. అందుకోసమే సింపుల్ క్వశ్చన్, chandrababu naidu గారు మీరు కూడా ఇదే భూమి మీద పుట్టారు, ఇదే రాష్ట్రంలో పుట్టారు. మీరు కూడా నిన్నటి వరకు అదే బీజేపీకి ఊడిగం చేశారా లేదా? సంవత్సరం క్రితం కూడా, పోయిన సంవత్సరం జనవరిలో కూడా మీరు బీజేపీతో కలిసి ఉన్నారు. ఆ రోజు కూడా అవిశ్వాసానికి మేం మాత్రం ఏం పెట్టం, మేము కూడా అవిశ్వాసానికి వ్యతిరేకం, ఎలాంటి అవసరం లేదు అనే మీరు వారంలోపే ఎందుకు యూటర్న్ తీసుకున్నారు? అది రాజకీయ లబ్ధి కోసం కాదా? సో ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు ఎన్ని యూటర్న్స్ తీసుకున్నారు, ఎందుకు అసహనం కోల్పోతున్నారు అనేది ప్రజలు స్పష్టంగా చూశారు. సో ఎప్పుడైతే బీజేపీని కొలాప్స్ చేయాలనుకున్నారో అదే సమయంలో విష్ణుకుమార్ రాజు గారు మీ పార్టీ నుంచి మేడా మల్లికార్జున్ రెడ్డి గారు ఎందుకు రాజీనామా చేశారని అడిగినందుకు వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర సమాధానం లేకుండా పోయింది. దాని వలన కూడా అసహనం పూర్తిగా కట్టలు తెంచుకొని ఈ ఎపిసోడ్ ఇలా జరిగింది. ఇది chandrababu naidu గారు అసెంబ్లీలో చేసుకున్న self goal.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.